ఉప్పు ఇంకేదో ఏస్తారంట కదా! బొగ్గు.
బొగ్గు.
ఆ! చెప్పండి. ఏంటి ఈమె రోజు సెల్ పట్టుకొని వచ్చేస్తుంది మా దగ్గరికి అనుకుంటున్నా.
ఏమో మళ్ళా మేము అదే అనుకుంటున్నాం తీస్తుంది అంటే మీరు వీడియో కాల్ మాట్లాడుతుండ్రా, మీ
అని
వీడియో తీస్తాను.
బంధు వీడియో తీస్తుండ్రా?
వీడియోయే తీస్తున్నా. యూట్యూబ్‌లో యూట్యూబ్ ఛానెల్ ఉందన్నమాట.
ఆహా, ఓకే ఓకే మేడం, ఓకే.
దానికోసం తీస్తున్నా. ఆ! నాకదే డౌట్ ఏంటి ఈ అన్నవాళ్ళు రోజు ఈ అమ్మాయి సెల్ పట్టుకొని తిరుగుతుంది.
నేను అదే మొన్న కూడా ఇట్లా పట్టుకొని తీస్తున్నారు, మీరేమో కాల్ గిట్లా మాట్లాడుతున్నారు కావచ్చు అని మేము అనుకుంటున్నాం.
మమ్మల్నే తీస్తుందా. ఆ! లేదు. లేదు. యాక్చువల్లీ ఈ వీడియోస్ అన్నీ వ్లాగ్స్ అంటారనమాట వాటిని.
ఉమ్,
తీసి యూట్యూబ్‌లో పెడతాం. అందులో సక్సెస్ అయితే సాలరీ వస్తది. లేదంటే ఏం లేదు.
ఉమ్.
నెలకి ఎంత వస్తుంది మేడం?
సక్సెస్ అయితే అయ్యే వాళ్ళకి లక్షొస్తది, ఇరవై వేలొస్తది, ఆహ్, ముప్పై వేలొస్తది. వాళ్ళ రి వాళ్ళు ఎంతమంది చూస్తున్నారనే దాన్ని బట్టి వస్
ఇప్పుడు మేము మేము ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉంటే ఒక ఆమె వంటలు చేస్తుంది.
ఆ!
ఆమెకి ఇప్పుడు నెలకు పదిహేను వేలు పడుతున్నాయి.
ఏ లక్షల్లో పడేవాళ్ళుంటారింకా.
ఉమ్, లక్షలు పడే వాళ్ళు కూడా ఉన్నారట. ఆమెకి ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఇప్పుడు పదిహేను వేలు అట్లా పడుతుంది ఆమె.
హ్మ్. ఇప్పుడు చెప్పండి. మీ ఛానెల్ పేరేంటి చెప్పండి?
మా ఛానల్ పేరా ఏమో మరి మా మిస్సెస్ని అడగాలి ఛానల్ పేరు ఏంటో.
హ్మ్. వంటలక్క ఛానలా?
తెలియదు. ఆ, కావచ్చు, అదే కొడితే వస్తుంది.
వంటలక్క ఛానెల్ కూడా ఉండే ఉంటది.
దంతాల స్వాతి వంటలనని అంటే వస్తుంది.
అదేలే. నా దాంట్లో ఏంటంటే వంటలుంటాయి. ఇలా ఇంటి పనులు ఏవైనా సరే ఇందులో ఏవైనా చూపించొచ్చు.
మేము మేము తీసిన వారికి అయితే మాత్రం ఇప్పుడు మా స్వాతి అని పేరు కొట్టేసి మీరు చెప్పేసి కొడితే వచ్చేస్తుంది.
అవునా? ఓకే. ఓకే.
రన్నింగ్లో ఉంది, నడుస్తుంది అది. కానీ ఆపేసిన స్వాతి, దంతాల స్వాతి.
ఏం పేరు స్వాతి? దంతాల స్వాతి.
ఉమ్, ఆపేసిన.
ఆపేసారా ఇప్పుడు? ఎందుకని చేయలేకపోతున్నారా?
చేయలేకని కాదు, మాకు తెలియదు ఆపరేటింగ్ ఇది అంతా సెట్ చేయాలి కదా మళ్ళీ తీసి అట్లా అవన్నీ ఆ, తెలియక ఆపేసిన.
హ్మ్. అవును. ఎడిట్ ఎడిటింగ్ తెలీదంటున్నారా? ఓకే. ఓకే. కష్టమండి.
ఉమ్.
తీసేవాళ్ళు ఒకళ్ళున్నప్పుడు చేసేవాళ్ళు ఎడిటింగ్‌లు చేసేవాళ్ళు ఒకళ్ళుంటే పర్లేదు. కానీ చదువు లేకపోయినా కానీ కొంచెం ఇంట్లో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా సక్సెస్ అవ్వచ్చు యూట్యూబ్‌లో.
ఆ.